Hi hello friends, welcome to my channel. ముందుగా నేనైతే డైనోసార్ పార్క్ నుండి చిన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఇప్పుడైతే అది లాంగ్ వీడియో పెడుతున్నాను. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. ఇయర్లీ వన్స్ పెడతారండి మెరట్లో ఈ డైనోసార్ పార్కు. చూడడానికైతే చాలా అందంగా ఉండిద్ది. ఇక్కడైతే బయట కూడా చాలా షాపులు ఉన్నాయండి. మన ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు దొరికిద్ది. ఇక్కడైతే నేనైతే ఆ వీడియో తీయలేకపోయాను, కానీ ఈ డైనోసార్ గురించి అయితే మీకు చెప్తాను. ఈ డైనోసార్ పార్క్లో అయితే చాలా బాగుంది. చూడడానికైతే చాలా అందంగా ఉంది. డైనోసార్లు అయితే ఎప్పుడో అంతరించిపోయినాయి, కానీ వాటి గురించి మన పిల్లలకి మనకి తెలియడానికి ఈ డైనోసార్ పార్క్ అయితే పెట్టారండి. ఇక్కడ చూడండి, ఆ పాప మీదకి ఎలా వెళ్ళేదో డైనోసార్ ఒక్కసారి ఉలికిపడి వెళ్తుంది ఆ పాప అయితే. మా పిల్లలు అయితే ఇక్కడికి వెళ్ళాక చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళ ఆటలు, కేరింతలు అసలు చూడడానికైతే చాలా బాగా అనిపించింది నాకైతే. నేను, మా వారు, మా పిల్లలు అందరం వెళ్ళాము. ఇక్కడైతే చూడడానికైతే కన్నుల విందుగా అనిపించిందండి. డైనోసార్ని చూసి చూసారా మా పిల్లలు గెంతులేస్తున్నారు, అంత బాగుంది. డైనోసార్ గురించి ఇప్పుడు తరానికి మన తరానికి కూడా తెలీదు, ఎప్పుడో అంతరించిపోయినాయి. కాబట్టి మనకి మన పిల్లలకి వాటి గురించి తెలియడానికి, గొరిల్లా కూడా ఉంది చూసారా, వాటి గురించి మనకు తెలియడానికి ఈ డైనోసార్ పార్క్ అయితే పెట్టారు. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. వాటి సౌండ్స్ అయితే నిజంగానే రియల్గా అనిపించినాయి. చూడండి, మా బాబు అయితే డైనోసార్కి హాయ్ చెప్తున్నారు. అదైతే ఎటు కదలడమే లేదు, అట్లాగే ఉండింది. డైనోసార్స్ అనేవి అంతరించిపోవడం వల్ల అవి ఎట్లా ఉంటాయో కూడా ఈ తరం పిల్లలకి కాదు మనకు కూడా తెలిసి ఉండదు. వాటి గురించి వాటిని ఎలా ఉంటాయి అనేది మనకు చూపించడానికి ఈ డైనోసార్ పార్క్ పెడతారండి మెరట్లో. ఇయర్స్ వన్స్ కాబట్టి చాలా పిల్లలు పెద్దలు చాలామంది వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే చూస్తున్నారా, డైనోసార్ గుడ్డు కూడా ఉంది. డైనోసార్ గుడ్డు, ఆ తర్వాత పిల్ల ఎలా బయటకు వస్తుంది, ఆ తర్వాత దాని తర్వాత పిల్ల ఎలా పెద్దగా ఉండిద్ది, ఆ తర్వాత దాని తర్వాత ఎట్లా ఉండిద్ది అనేది అయితే చూపిస్తారు. చూడండి, ఆ గుడ్లండి పిల్ల ఎలా వచ్చిందో చూస్తుంది, ఆ తర్వాత ఎలా ఉండిద్ది, ఆ తర్వాత ఎలా పెద్దగా మారిద్ది అనేసి ఇక్కడైతే ఆ నేమ్ ప్లేట్ల మీద అయితే వాటి గురించి వాటి చరిత్ర గురించి మొత్తం రాసుందండి. మనం అయితే ఇయర్లీ ఇక్కడ ఉంటాం కాబట్టి మెరట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మెరట్ దగ్గరలో ఉన్న ఎవరైనా ఇయర్లీ వన్స్ కాబట్టి వెళ్ళి చూడండి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంజాయ్ చేస్తారో ఇది చూస్తే. ఈ డైనోసార్ చూసారా ఎట్లా అరుస్తుందో, నోరు తెరిసి. మా పెద్ద పాప హాయ్ చెప్తుంది, దాన్ని చూసి నవ్వుతా చూడండి అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మాకైతే చాలా బాగా అనిపించింది చూసి. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ వెళ్ళండి. కంపల్సరీ వెళ్ళి ఎంజాయ్ చేయకుండా అయితే రాలేము. ఇందులో అయితే 50 రూపీస్ అండి వన్ టికెట్ అయితే. దానిలోనికి వెళ్ళి మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు, అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుండిద్ది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.